మనం నిజామాబాద్ జిల్లాలో రేపు మూడవ తారీఖు మార్చ్, నాలుగో తారీఖు, ఐదవ తారీఖు పోలియో చుక్కల రోజుని జరుపుకుంటా ఉన్నాము. రేపు మూడు పోలియో ఆదివారం రోజు మనము అప్పుడే పుట్టిన పిల్లల నుండి ఐదు సంవత్సరాల పిల్లల వరకు ఈ పోలియో చుక్కల్ని వేయడం జరుగుతుంది. ఈ పోలియో చుక్కల వల్ల మనము పిల్లల్లో ఏదైతే అంగ అంగవైకల్యం ఉంటుందో అది రాకుండా నివారింపబడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని మనము వాడుతూ ఉన్నాము. అయితే ఈ కార్యక్రమాన్ని మనము ఆదివారం రోజు బూత్ యాక్టివిటీ కింద మొత్తం నిజామాబాద్ జిల్లాలో ఒక వెయ్యి ఏడు బూతుల్ని ఏర్పాటు చేసినాము. అందులో ఒక లక్ష తొంభై ఒక్క వేల ఎనభై ఒక్క పిల్లలకి మనం ఈ పోలియో చుక్కల్ని వేయడానికి నిజామాబాద్ జిల్లాకు నిర్దేశించుకోవడం జరిగింది. అందులో భాగంగా రేపు మార్నింగ్ ఏడు గంటల నుంచి ఈవినింగ్ ఆరు గంటల వరకు ఈ కార్యక్రమము ఉంటుంది. అలాగే నాలుగవ తారీఖు, ఐదవ తారీఖు నాడు మనకి ఎవరైనా పిల్లలు తప్పిపోయి ఉంటే వారిని కవర్ చేయడానికి హౌస్ టు హౌస్ ఈ యొక్క వ్యాక్సినేటర్స్ వెళ్ళి ఇళ్లల్లో ఈ యొక్క పోలియో చుక్కల్ని వేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనకి హౌస్ టు హౌస్ చేసి, అలాగే ఈ హౌస్ టు హౌస్ వెళ్ళినప్పుడు మనకి ఈ ఎక్కడైతే సెటిలర్స్ ఉంటారో, ముఖ్యంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్, ఇటుక బట్టీల నిర్మాణాలు, వేరే ప్రదేశాల నుంచి వచ్చి ఎవరైతే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటా ఉంటారో వీటన్నింటిని కూడా మనము హై రిస్క్ ఏరియాల కింద తీసుకొని మొబైల్ టీమ్స్తోని ఈ యొక్క పిల్లల్ని కవర్ చేయడం జరుగుతుంది. అది కూడా మనకి థర్డ్ ఫోర్త్ రోజు, ఫోర్త్ ఫిఫ్త్ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం కవర్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా మొత్తం వెయ్యి ఏడు బూతులు, అలాగే ట్రాన్సిట్ బూతులు ముప్పై ఏడు, మొబైల్ టీములు ముప్పై ఏడు, మొత్తము వెయ్యి నలభై నాలుగు టీములతోని మనము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్పుడే పుట్టిన పాపాయి నుంచి మనకి ఐదు సంవత్సరాల వరకు ఉన్న పిల్లలందరికీ కూడా తప్పకుండా మీరు బూత్లోకి తీసుకొని వచ్చేసి ఈ యొక్క పోలియో చుక్కల్ని విధిగా మీరు పిల్లలకు ఇప్పించాలనేసి జిల్లా ఇమ్యునైజేషన్ అధికారిగా మీ అందరికీ విన్నపం చేస్తా ఉన్నాను.